Andhra Pradesh లోని Srikakulam జిల్లాలో మత్స్యకారుల జీవితాలు, ఆర్థిక సమస్యలు, వలసలు చుట్టూ నడుస్తున్న వాస్తవిక కథలే ఇప్పుడు సినీ ప్రపంచంలో తండేల్ అనే సినిమాగా రూపుదిద్దుకున్నాయి. Srikakulam జిల్లాలో నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఈ పరిధిలో నూట నాలుగు మత్స్యకార గ్రామాలున్నాయి. అయితే ఈ గ్రామాల్లోని జాలర్లకు కనీస సదుపాయాలు లేకుండా కష్టతర జీవితం గడుపుతున్నారు. నాటు పడవలపై ప్రమాదకరంగా సముద్రంలోకి వెళ్లి జీవనోపాధిని కొనసాగిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఫిషింగ్ హార్బర్లు లేకపోవడంతో మత్స్యకారులకు ఆర్థిక భద్రతా సమస్యలు ఎదురవుతున్నాయి. పెద్ద వేటల కోసం అధునాతన పడవలు, హార్బర్లు అవసరమన్న మత్స్యకారుల ఆకాంక్షకు ఇప్పటి వరకు పరిష్కారం దొరకలేదు. ప్రభుత్వం నుండి కొన్ని హామీలు వచ్చినా అవి అమల్లోకి రాలేదు. కనీస సదుపాయాలు లేక వేలాది మత్స్యకారులు వలస వెళ్లిపోతున్నారు. ముఖ్యంగా ముంబై, గుజరాత్ రాష్ట్రంలోని వీరవల్ పోర్టులకు వెళ్లి వ్యాపారుల వద్ద పనిలో చేరి సముద్రానికే తమ జీవితాన్ని అంకితం చేస్తున్నారు. ఈ మత్స్యకార కుటుంబాల్లో తరతరాలుగా చేపల వేటే జీవితంగా మారింది. చిన్నతనం నుంచి సముద్ర తీరంలోనే పెరిగిన వారు పెద్దయ్యాక కూడా అదే వృత్తిని కొనసాగించాల్సిన పరిస్థితి నెలకొంది. వలస వెళ్లిన వారు ఎప్పటికప్పుడు ఇంటికి తిరిగి రావడం కష్టమవుతోంది. ఈ నూట నాలుగు గ్రామాల మత్స్యకారుల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం సరైన విధంగా స్పందించకపోతే ఈ గ్రామాల భవిష్యత్తు మరింత సంక్షోభంలో పడే ప్రమాదం ఉంది.